ఈరోజు చాలా మంచి రోజు. అక్షయ తృతీయ పుణ్యకాలంలో మన కంచి కామకోటి పీఠం యొక్క గురు పరంపరలో ఆంధ్రత్వం ఆంధ్ర భాషా చ ఆంధ్రదేశ స్వజన్మభూ తత్రాపి యాజుషీ శాఖ నాల్పస్య తపసఫలమని చెప్పారు. అలా గొప్ప సుకృత పుణ్య పరిపాక విశేషం చేత ఈరోజు అక్కడి నుంచే ఎందరో మహానుభావులు అన్నట్టుగా ఇక్కడ మహానుభావులుగా ఈ త్యాగం యొక్క ఒక ప్రతీకంగా, సేవ యొక్క ప్రతిబింబంగా ఇక్కడ మనకి స్వామివారు అనుగ్రహంతో ఈరోజు లభ్యమైన సత్య వెంకట సూర్య సుబ్రహ్మణ్య గణేశ శర్మ ద్రావిడ్ గారు ఈరోజు మనలో సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారుగా అందరికీ ఇలా మనస్సుకి ఆహ్లాద.